ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఆంధ్ర రాష్ట్రంలో ఈ కోటి సంతకాల ప్రజా ఉద్యమం అనేది ప్రతి వాడలో, ప్రతి ఇంట్లో కూడా నుంచి కూడా స్వచ్ఛందంగా ఈరోజు ముందుకు వచ్చి సంతకాలు పెడతా ఉంటే చాలా సంతోషంగా కూడా అనిపిస్తుంది. ఇది కేవలం ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయడం గురించి ఒక్కటే కాదు, ప్రతి కార్యక్రమంలో కూడా పేదవానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు నిర్ణయాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈరోజు సంతకాలు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. మీరు ఒక్కసారి గమనించండి, వైద్యం గురించే కనుక తీసుకుంటే ఆరోగ్యశ్రీ బకాయిలు ఈరోజు చెల్లించకపోగా ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా మేము ఆరోగ్యశ్రీని రన్ చేయలేమని చెప్పే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అలానే ప్రభుత్వ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళకి అమ్మడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకోవడం. అలానే స్కూల్ ఎడ్యుకేషన్కి వచ్చేటప్పటికి నాడు నేడు ద్వారా నలభై నాలుగు వేల స్కూల్స్ని మూడు దఫాల్లో పూర్తి చేయాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనుకుని రెండు దఫాల్లో పూర్తి చేసి మూడో దఫా ఫిఫ్టీ పర్సెంట్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేస్తే థర్డ్ ఫేజ్లో ఉండే వాటిని ఈరోజు వాటన్నిటిని కూడా అర్ధాంతరంగా ఆపేసినటువంటి పరిస్థితి. ఆ సగం సగం పూర్తయినటువంటి బిల్డింగ్స్ అన్నింటిలో కూడా ఈరోజు ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. అలానే పేద విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొని వస్తే సుమారుగా ఒకటిన్నర సంవత్సరం నుంచి ఆ బకాయిలు చెల్లించినటువంటి పరిస్థితిలో ఈరోజు పిల్లకాయలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలానే ఆడబిడ్డల పరిస్థితికి వచ్చేటప్పటికి ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఆడబిడ్డకు కూడా అరవై సంవత్సరాల లోపల వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి నెలకు పదిహేను వందల రూపాయలు చెల్లిస్తానని చెప్పి వారందరికీ కూడా ఆశ పెట్టి ఓట్లు వేయించుకొని మహిళల ఉసురు ఈరోజు ఈ ప్రభుత్వానికి తగులుతా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే సుమారుగా కోటి యాభై లక్షల మంది అంతకుముందు రకరకాల పథకాల ద్వారా లబ్ధి పొందుతా ఉన్నారు. చేయూత కానీ, ఆసరా కానీ ఇట్లా అనేకమైనటువంటి పథకాల ద్వారా ఈరోజు వారందరూ కూడా సుమారుగా కోటి యాభై లక్షల మంది మహిళలందరూ కూడా ఇతను చెప్పినటువంటి నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నటువంటి ఈ ఆడబిడ్డ నిధికి ఆశపడ్డటువంటి ఆడబిడ్డల నోట్లో ఈరోజు మట్టి కొట్టి నేను ఇవ్వలేను, ఎవరైనా ప్రైవేట్ వాళ్ళ దగ్గరకు అడుక్కోండి అని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ప్రతిదీ కూడా పోర్టులు తీసుకొని వస్తే ఆ పోర్టులను కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. అలానే నేషనల్ హైవేస్తో పాటు ఈ స్టేట్ రోడ్స్ కానీ వీటన్నింటినీ కూడా టోల్ గేట్లు పెట్టి వాటిని కూడా ప్రైవేట్ పరం చేయడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా అనేకమైనటువంటి పేదవానికి వ్యతిరేకంగా తీసుకుంటున్నటువంటి ఈ ఆలోచనలకు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కోటి కోటి సంతకాల ఉద్యమంలో ఈరోజు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొంటా ఉన్నారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలానే ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఉంది. ఈరోజు పదమూడవ డివిజన్లో ఊటుకూరు నాగార్జున మొట్టమొదటి నుంచి కూడా ప్రతిపక్షంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా నెల్లూరు నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరిగినటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా సక్సెస్ కావడానికి ఊటుకూరు నాగార్జున చేసినటువంటి తోడ్పాటు కానీ అవన్నీ కూడా మర్చిపోలేను. తప్పకుండా అతనికి నెల్లూరు నగర నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా, యువజన విభాగం జిల్లా అధ్యక్షుని చేయడంతో పాటు తన్ని ప్రాధాన్యతను కూడా ఇవ్వడం జరిగింది. మరి నాగార్జున ఆధ్వర్యంలో ఈరోజు పదమూడవ డివిజన్లో అద్భుతంగా ప్రతి గడపకి కూడా వెళ్ళి ఈ ప్రజా ప్రజా ఉద్యమంలో ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసినటువంటి తీరు చాలా అద్భుతంగా ఉంది. మరి ఈరోజు ఆ కార్యక్రమంలో నేను పాల్గొనడం కానీ నాతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు పాల్గొని ఈ సంతకాల ఉద్యమంలో వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ కావడం చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా నగర నియోజకవర్గం నుంచి ఆంధ్ర రాష్ట్రంలోనే నెల్లూరు నగరం ఒక ప్రత్యేకత ఉండేలాగా అందరూ కూడా నాయకులు కార్యకర్తలతో కలిసి ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయం చేసి ఈ తెలు కూటమి ప్రభుత్వాన్ని మరలా దించి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేసుకునే దానికి అందరితో కలిసి ప్రయత్నించడం, పోరాటం కూడా జరుగుతుంది. మరొకసారి ఒక్క విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను నారాయణ గారి గురించి. నెల్లూరు నగరంలో సుమారుగా డెబ్బై వేల మెజారిటీతో నారాయణ గారిని ఇక్కడ గెలిపిస్తే ఈరోజు నియంతృత్వ పోకడ, ఆయనకి ఇష్టం వచ్చినటువంటి ప్రవర్తనతో ఈరోజు నెల్లూరు నగరాన్ని చిందరవందర చేస్తూ ఉన్నారు. జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈరోజు చిన్నాభిన్నం చేస్తున్నటువంటి నెల్లూరు నారాయణ గారికి త్వరలోనే ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పే అవకాశం ఉంది. ఒక్క విషయం కూడా చూడండి, ఈవెన్ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా భారతదేశంలో ఎక్కడ కూడా జరుగుతుంది, గవర్నమెంట్ స్కూల్స్లో అడ్మిషన్ కూడా కేవలం ఆయన అనుచరులు సంతకాలు పెడితేనే అడ్మిషన్లు వచ్చే పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నామంటే, అదేవిధంగా డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఆ రోజు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగినటువంటి ప్రతి డెవలప్మెంట్ని కూడా ఈరోజు చిన్నాభిన్నం చేస్తున్నటువంటి నారాయణ గారికి కూడా త్వరలోనే ప్రజలు బుద్ధి చెప్పే అవకాశం కూడా ఉందని ఈ రూపంగా కూడా మీకు మీకు తెలియజేస్తా ఉన్నాను. అటు ప్రభుత్వాన్ని కానీ ఇటు నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి నారాయణ గారు కూడా వీరు తీసుకుంటున్నటువంటి పేదవానికి వ్యతిరేకంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగానే ఈ ఉద్యమం జరుగుతూ ఉంది. తప్పకుండా కూడా వారికి బుద్ధి చెప్పే రోజులు త్వరలోనే ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను.